తక్కువ పెట్టుబడితో స్వల్పకాలంలో అందివచ్చే అపరాల సాగు రైతుకు అన్ని విధాలా కలిసొస్తోంది. సాగు మొదటి నుంచే ఆయా ప్రాంతాలకు తగిన రకాలను ఎన్నుకుని సమయానుకూలంగా యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే ఎకరాకు ఐదు నుంచి ఏడు క్వింటాళ్ల వరకు దిగుబడులు పొందవచ్చు. ప్రస్తుతం వేసవి పంటగా పెసర, మినుము సాగు చేసే రైతులు ఎలాంటి రకాలను ఎంచుకోవాలి, ఎప్పుడు విత్తుకోవాలి, ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలో ఇప్పుడు చూద్దాం.
మన దేశం అపరాల ఉత్పత్తిలో ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఉన్నప్పటికీ అంతకన్నా ఎక్కువ స్థాయిలో పప్పుధాన్యాల వినియోగం ఉంది. దీంతో విదేశీ దిగుమతులపై ఆధారపడాల్సి వస్తోంది. మార్కెట్లో కూడా మద్దతు ధర కంటే అధిక రేటు పలుకుతుండటంతో నీటి వసతి ఉన్న రైతాంగం ప్రస్తుతం వేసవి పంటగా మినుము, పెసర పంటల సాగుకు సిద్ధమవుతున్నారు. ఆయా ప్రాంతాలకు అనువైన రకాలను ఎంపిక చేసుకుని సాళ్ల మధ్య దూరం పాటిస్తూ విత్తుకోవాలని పెసర, మినుము పంటల్లో మేలైన యాజమాన్యం గురించి తెలియజేస్తున్నారు వరంగల్ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త సంధ్యాకిషోర్.
వేసవిలో సాగయ్యే అపరాల పంటల విషయానికి వస్తే పెసర, మినుము అనే పంటలు ముఖ్యమైన స్వల్పకాలిక అపరాల పంటలు. ముఖ్యంగా నీటి వసతి ఉన్న ప్రాంతాలలో పెసర, మినుము పంటలను ఫిబ్రవరి మొదటి వారం నుంచి మార్చి మొదటి వారం వరకు విత్తుకోవడానికి అత్యంత అనుకూలం. ముఖ్యంగా మినుము పంటను చూసుకున్నట్లయితే ఫిబ్రవరి మొదటి వారంలో ఎంత వీలైతే అంత తొందరగా విత్తుకోవడం మంచిది. పెసర పంట అయితే మార్చి మొదటి వారం కూడా మొదటి వారం వరకు కూడా విత్తుకోవచ్చు. అయితే వాటి ధర చూసుకున్నట్లయితే మద్దతు ధర కంటే కూడా ఎక్కువ మొత్తంలో రావడం వలన రైతులు వేసవిలో ఈ పంటలు సాగు చేసుకోవడం ద్వారా అధిక ఆదాయాన్ని పొందవచ్చు. అయితే ఈ పంటలను పత్తి తీసివేసిన తర్వాత, మొక్కజొన్న పంట తర్వాత కూడా మనము విత్తుకోవచ్చు. ఇలా విత్తుకోవడం ద్వారా పంటల వైవిధ్యం పెరుగుతుంది, భూసారం గణనీయంగా పెరుగుతుంది. తర్వాత వానాకాలంలో పండే పంటలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా వేసవిలో స్వల్పకాలిక అపరాల పంటలు సాగు చేసుకోవడం ద్వారా అధిక ఆదాయంతో పాటు భూసారాన్ని కూడా పెంచుకోవచ్చు. వేరుబుడిపలు నత్రజని భూమిలో దాచి ఉంచడం ద్వారా నత్రజని పెరుగుతుంది. దీనితో పాటు భూ భౌతిక రసాయనిక ధర్మాలు కూడా గణనీయంగా పెరుగుతాయి. అంటే నీటిని పట్టి ఉంచే గుణం కూడా భూమిలో పెరుగుతుంది. అలాగే సేంద్రియ కర్బనం కూడా పెరిగే అవకాశం ఉంది. ఇక మన రాష్ట్రంలో చూసుకున్నట్లయితే పెసర సుమారుగా లక్ష యాభై వేల హెక్టార్లలో, మినుము యాభై ఐదు వేల హెక్టార్లలో సాగుతూ వచ్చేది. పెసరలో చూసుకున్నట్లయితే డబ్ల్యూజీజీ నలభై రెండు యాదాద్రి అనే పిలువబడే రకము అరవై రోజుల పంటకాలము. తర్వాత ఏకశిల డబ్ల్యూజీజీ ముప్పై ఏడు, వీటితో పాటుగా మధిర పరిశోధనా స్థానం నుంచి విడుదల కాబడిన శ్రీరామ ఎంజీజీ మూడు వందల యాభై ఒకటి, అలాగే ఎంజీజీ మూడు వందల ఎనభై ఐదు వంటి రకాలతో పాటు I P M two dash fourteen, I P M రెండు డ్యాష్ పద్నాలుగు అనే రకాన్ని కూడా విత్తన లభ్యతను బట్టి ధృవీకరించబడిన విత్తనాన్ని కొనుగోలు చేసుకోవాలి.
రకాల ఎంపిక ఎంత ముఖ్యమో యాజమాన్య పద్ధతులు కూడా అంతే ముఖ్యం. అపరాల సాగుకు అన్ని రకాల నేలలు అనుకూలంగా ఉంటాయి. కానీ చౌడు నేలలు, మురుగునీరు నిలిచే భూములు పనికిరావు. అపరాల పంటల తొలిదశలో కలుపు నివారణ చర్యలు చేపడితే మొక్కలు ఆరోగ్యంగా పెరిగి అధిక దిగుబడులు వచ్చే అవకాశముంటుంది. మొక్క దశ నుండి పూత, కాయ దశలో అధికంగా చీడపీడలు ఆశించి తీవ్రంగా నష్టపరుస్తుంటాయి. కాబట్టి రైతులు ఎప్పటికప్పుడు గమనిస్తూ సస్యరక్షణ చర్యలు చేపట్టాలి.
కొనుగోలు చేసిన విత్తనాన్ని తప్పనిసరిగా ఇమిడాక్లోప్రిడ్ ఐదు గ్రాములు కిలో విత్తనానికి కానీ మోనోక్రోటోఫాస్ ఐదు ఎంఎల్ కిలో విత్తనానికి విత్తన శుద్ధి చేసుకోవడం ద్వారా పంట తొలి దశలో వచ్చే రసం పీల్చే పురుగులను ఉధృతిని తగ్గించవచ్చు. అలాగే ఈ పంటలు సాగేందుకు అనుకూలమైన నేల చూసుకున్నట్లయితే అన్ని సారవంతమైన నేలల్లో పెసర, మినుము పంటలు పండుతాయి. కాకపోతే చౌడు నేలలు అంతగా పనికిరావు. పంటను రెండు మూడు సార్లు నాగలితో కల్టివేటర్ సహాయంతో దుక్కి చేసుకొని మెత్తగా దుక్కి అయిపోయిన తర్వాత రోటవేటర్ సహాయంతో మెత్తగా దుక్కి చేసుకున్న తర్వాత సాలుకు సాలుకు ఇరవై రెండున్నర సెంటీమీటర్లు, మొక్కకు మొక్కకు ఐదు నుంచి పది సెంటీమీటర్ల ఎడంతో ఎకరాకు ఏడు నుంచి ఎనిమిది కిలోల విత్తన శుద్ధి చేసిన విత్తనాన్ని విత్తుకోవడం ద్వారా అధిక దిగుబడులు పొందవచ్చు. అలాగే విత్తిన ఇరవై నాలుగు గంటల్లోపు పెండిమిథాలిన్ అనే కలుపు మందును ఒకటి నుంచి ఒకటి పాయింట్ రెండు ఐదు లీటర్లు రెండు వందల లీటర్ల నీటిలో బాగా తడిచేటట్లు, భూమి బాగా తడిచేటట్లు పిచికారీ చేసుకోవాలి. అలాగే పెసర, మినుము పంటలు స్వల్పకాలిక అపరాల పంటలు కాబట్టి వీటిలో మొదట ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల పాటు ఎలాంటి కలుపు సమస్య లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. దీనికోసముగాను విత్తిన పద్దెనిమిది రోజుల తర్వాత కలుపు తొలి దశలో రెండు నుంచి నాలుగు ఆకుల దశలో ఉన్నప్పుడు ఇమాజిత్ పైర్ అనే కలుపు మందును మూడు వందల మిల్లీలీటర్లు రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకోవడం ద్వారా పంట విత్తిన తర్వాత వచ్చే కలుపును కూడా నివారించుకోవచ్చు. తర్వాత పోషక యాజమాన్యం చూసుకున్నట్లయితే పెసర, మినుము పంటలకు తొలి దశలో భాస్వరం అవసరం ఎక్కువగా ఉంటుంది. చివరి దుక్కిలో రెండు టన్నుల బాగా మాగిన పశువుల ఎరువును వేసుకోవాలి. చివరి దుక్కిలో పద్దెనిమిది కిలోల యూరియా, నూట ఇరవై ఐదు కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ను, అలాగే పదిహేను నుంచి ఇరవై కిలోల ఎంఓపిని అందించడం ద్వారా పోషక యాజమాన్యాన్ని చేపట్టవచ్చు. అలాగే వేసవిలో బెట్ట వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి పంట బెట్టకు గురి కాకుండా దగ్గర దగ్గరగా తడులు అందించుకోవడం ద్వారా అధిక దిగుబడులు పొందవచ్చు. అయితే పెసర, మినుము పంటల్లో ముఖ్యంగా వీటి చీడపీడల యాజమాన్య పద్ధతులు సరైన పద్ధతిలో చేసుకోవాలి. ముఖ్యంగా ఈ సమయంలో వేసవిలో పల్లాకు తెగులు ఉధృతి ఎక్కువగా ఉండే అవకాశం ఉంది కాబట్టి పల్లాకు తెగులు యాజమాన్యాన్ని జాగ్రత్తగా చేసుకోవాలి. దీనికోసం గాను తట్టుకునే రకాలను ఎంచుకోవాలి. మనము చూసినట్లయితే పెసర మినుములో డబ్ల్యూజీజీ నలభై రెండు, డబ్ల్యూజీజీ ముప్పై ఏడు, ఎంజీజీ మూడు వందల యాభై ఒకటి, ఎంజీజీ మూడు వందల ఎనభై ఐదు వంటి రకాలను ఎంచుకోవచ్చు. అలాగే మినుములో అయితే పియు ముప్పై ఒకటి అనే రకము, వీటితో పాటు మధిర పరిశోధన స్థానం నుంచి విడుదల కాబడిన ఎంబీజీ పది డెబ్బై, ఈ రకాలతో పాటు టీబీజీ నూట నాలుగు, జీబీజీ ఒకటి వంటి రకాలను ఎంచుకోవచ్చు. ఈ మినుము పంట కూడా మనకు డెబ్బై నుంచి డెబ్బై ఐదు రోజుల పంట కాల వ్యవధితో ఉన్న రకా రకాలు ఇవన్నీ కూడా ఎకరాకు ఐదు నుంచి ఆరు క్వింటాలు దిగుబడినిచ్చే సామర్థ్యం ఉన్న రకాలు. పెసర అయితే నాలుగు నుంచి ఐదు సగటు దిగుబడి ఇచ్చే రకాలు. ఈ సరైన రకాలను ఎంచుకోవడం ద్వారా, అలాగే పంట చేను చుట్టూ సాలు వరుసల్లో జొన్నను జొన్న పంటను వేసుకోవడం ద్వారా జిగురు అట్టలు ఎకరానికి పదిహేను నుంచి ఇరవై జిగురు అట్టలు, నీలిరంగు జిగురు అట్టలు, అలాగే పసుపు వర్ణంలో ఉన్న జిగురు అట్టలు అక్కడక్కడ పొలం మొత్తం పెట్టడం ద్వారా రసం పీల్చే పురుగుల ఉధృతిని గమనించవచ్చు. అలాగే వాటిని కొంతవరకు నివారించుకోవచ్చు. ఇలా సమగ్ర యాజమాన్య పద్ధతులు పాటించడం ద్వారా పల్లాకు తెగులను, వేసవిలో వచ్చే ప్రధాన సమస్య అయిన పల్లాకు తెగులను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. వీటితో పాటు పంట తొలి దశలో వచ్చే రసం పీల్చే పురుగులకు రసాయనిక చర్యలు చేపట్టడం ద్వారా కూడా మనము వీటి ఉధృతి తగ్గించుకోవచ్చు. విత్తిన పదిహేను రోజుల తర్వాత ఉష్ణోగ్రతల్లో తేడా ఎక్కువగా ఉన్నప్పుడు ఫిప్రోనిల్ అనే కీటకనాశిని పిచికారీ చేయవచ్చు. దీనికోసము ఫిప్రోనిల్ ఒకటి పాయింట్ ఐదు మిల్లీలీటర్ లీటర్ నీటి కలిపి పిచికారీ చేయాలి. అలాగే ఎసిఫేట్ కానీ రెండు గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయడం ద్వారా మనకు తామర పురుగులను నివారించుకోవచ్చు. అలాగే ఇంకొక సమస్య అయిన తెల్లదోమ నివారణ కోసంగాను డైఫెన్థిరాన్ ఒక గ్రాము లీటర్ నీటికి విత్తిన ఇరవై ఐదు రోజుల తర్వాత ఒకసారి పిచికారీ చేయడం ద్వారా తెల్లదోమ ఉధృతిని కూడా నివారించుకోవచ్చు. అలాగే పెసర మినుము మొగ్గ దశలో ఉన్నప్పుడు నీమ్ ఆయిల్ వేప నూనె పదిహేను వందల పీపీఎం వేప నూనె ఐదు మిల్లీలీటర్లు లీటర్ నీటికి లేదా పదివేల పీపీఎం వేప నూనె అందుబాటులో ఉన్నప్పుడు ఒక ఒక మిల్లీ లీటరు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయడం ద్వారా, వేప నూనెను క్లోరిఫైర్ పాస్తో కలిపి పిచికారీ చేయడం ద్వారా మొగ్గ దశలో ఆకు గూడు చుట్టూ పురుగు పెట్టే గుడ్లను సమర్థవంతంగా నివారించి ఆ పురుగు యొక్క ఉధృతి ఎక్కువ కాకుండా చూసుకోవచ్చు. అలాగే రైతు సోదరులు మొగ్గ నుంచి కాయ దశ వరకు జాగ్రత్తగా ఎప్పటికప్పుడు పొలంలో గమనించుకున్నట్లయితే ఆకు గూడు చుట్టూ పురుగు ఉన్నట్లయితే నిండు పూత దశలో క్లోరాంట్రానిలిప్రోల్ అరవై మిల్లీలీటర్లు రెండు వందల లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. లేదా ఇమామెక్టిన్ బెంజోయేట్ ఎనభై గ్రాములు రెండు వందల లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేయడం ద్వారా పూత దశలో వచ్చే ఆకుగూడు చుట్టు పురుగును సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఇక ఈ రసాయనిక మందులు పిచికారీ చేసినప్పుడు పంట పోషకాలను కూడా పైపాటుగా పదమూడు సున్నా నలభై ఐదు అనే మల్టీకే అనే మల్టీకేను ఐదు గ్రాములు లీటర్ నీటి కలిపి పైపాటుగా పిచికారీ చేయడం ద్వారా పోషకాలను కూడా కీటకనాశనంతో పాటు అందించవచ్చు. ఈ రకంగా సమగ్ర యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే పెసర మినుములు కూడా అధిక దిగుబడులు పొంది అధిక ఆదాయాన్ని పొందవచ్చు.